LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్ చెందోడు పంచాయతీలో చుక్కల దుప్పి హల్చల్ చేసింది. త్రాగునీటి కోసం గ్రామంలోకి రావడంతో ఊర కుక్కలు వెంటపడడంతో దుప్పి గాయాల పాలైంది. జనారణ్యంలోకి వచ్చి కుక్కల బారిన పది గాయాల పాలైన దుప్పిని గ్రామస్తుల సహాయంతో రక్షించి అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చిన హెచ్ఎంటీవీ ప్రతినిధి శ్రీరాం సురేష్ సుమారు రెండు గంటలు అక్కడే ఉండి దుప్పిని పట్టుకుని గాయపడిన దుప్పికి సపర్యలు చేసి ఫారెస్ట్ అధికారులకు అప్పచెప్పడం జరిగింది. అటవీశాఖ అధికారులు చుక్కల దుప్పిని స్వాధీనం చేసుకుని అడవిలోకి వదిలేందుకు తీసుకువెళ్లారు. ఆపద సమయంలో నేనున్నానంటూ ముందడుగు వేసే ప్రత్యేక నైజం కలిగిన శ్రీరామ్ సురేష్ కు గ్రామస్తులు, అటవీశాఖ అధికారులు అభినందనలు తెలిపారు.
మన ఇరిగిపోతాయి కాళ్ళు.
అబ్బా, నీళ్లు తాగిస్తాను ఒక చొక్క పోయి ఉండా పోయా పోయిస్తాం.
పర్లే పర్లేదు, వాళ్ళు కట్టేస్తారు. ప్రస్తుతానికి బ్లీడింగ్ అయింది సార్.
మంచినీళ్ళు తాగిస్తా కొత్త మంచినీళ్ళు తేపండి, చెంబుతో రా తాగిస్తాం.
బాగా పట్టుకోండి.
నీళ్ళు పెట్టండి ఒక.
నీళ్లు నీళ్లు చెంబుతా, నీళ్లు తాగిస్తా పాపం నీళ్లు ఇరిగిపోయింది.
ఈ ఈ కొమ్ము ఈ కొమ్ములు కూడా ఇరిగిపోయినాయి.
అయ్యే.